హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజైతే నేను సాయంత్రం పూట అలా వాకింగ్కి వచ్చాను. అంటే ఇటు సైడ్కి నేను వాకింగ్కి వచ్చి ఒక 4-5 ఇయర్స్ అవుతుంది. ఈవినింగ్ టైంలో వచ్చానన్నమాట. అంటే ఇది పల్లెటూరు, చాలా అంటే చాలా బాగుంటుంది, ప్రశాంతంగా చిన్న ఊరేనమాట ఇది. అలా వెళ్తూ ఊరికే అలా తీద్దామని ఏదో ఇంట్రెస్ట్గా చేస్తున్నాను. చూడండి, మబ్బులు పట్టేసి చల్లగా ఉందన్నమాట. అందుకే నేను ఈ టైంలో అయితే వాకింగ్కి వచ్చాను. బాగుంటుంది, అటు ఇటు పొలాలు, చక్కగా మధ్యలో రోడ్డు అనమాట. అలా వెళ్తుంటే వాకింగ్ మాత్రం చాలా బాగుంది. ఇక్కడైతే పెద్ద ఇల్లు ఉన్నాయి, అలాగే పూరిళ్ళు కూడా ఉన్నాయన్నమాట. చిన్న చిన్నవి పల్లెటూరుల్లో అయితే ఉంటాయి కదా పూరిల్లులు. మీకు వాతావరణం కోసం నేను చూపిస్తున్నాను. రోడ్డు అయితే చాలా చిన్న రోడ్డు అనమాట ఇది. మన పాటికి మనం తీసుకుంటా పోయామనుకోండి వీడియో, ఏ ఆటో వాడే బండోడో వచ్చేసి గుద్దేస్తాడు. అందుకే చూసుకుంటా తీయాలి. చెట్టు అయితే చూడండి ఎంత లావుందో, మానైతే చాలా పెద్ద చెట్టు. అటు ఇటు అసలు పొలాలేనమాట, ఇళ్ళల్లోనే పొలాలు ఉన్నట్టే ఉంటుంది అసలు. చూడండి లొకేషన్ అయితే అసలు అదిరిపోద్దమ్మా. ఇలాంటి తాటాకు ఇల్లులు అయితే చూసి చాలా సంవత్సరాలు అవుతుంది. ఇంకొంచెం లేట్ అయింది అనుకోండి పాములు కూడా ఉంటాయి అన్నమాట ఈ రోడ్డు మీద. అటు ఇటు పొలాలు కాబట్టి పాములు అయితే భయం వేస్తుంది అసలు. ఈ కాగితాల పూలు తెలుసా మీకు? వీటి పేరేంటో మీరు కరెక్ట్గా చెప్పి కామెంట్ అయితే చేయండి. రోడ్ సైడ్ అయితే భలే ఉంటాయి అసలు ఇవి. ఇంకా ఇంతకుముందు అయితే చాలా చాలా కలర్స్ ఉండేవి, ఇప్పుడు ఏంటో చాలా తక్కువ అయిపోయాయి అన్నమాట.
ఇక్కడైతే వైట్ కలర్, ఇది పెద్ద చెట్లు ఉన్నాయి ఇక్కడ మొత్తం. ఇక్కడేమో ఎల్లో ఉంది. ఈ ఫ్లవర్స్ మీరైతే ఏమంటారో నాకైతే కామెంట్ చేయండి. భలే ప్రశాంతంగా ఉంటుంది వాకింగ్కి వస్తే మాత్రం. కానీ చిన్న రోడ్డు అవటం వల్ల ఏంటంటే కొంచెం భయం వేస్తుంది అనమాట. ఇవి కూడా చూడండి, అదే ఫ్లవర్స్ అన్నమాట, కలర్స్ వేరు అంతేను. వర్షం పడింది కదా, వర్షం పడేసరికి ఇంకా చాలా బాగున్నాయి, చాలా అందంగా చూడండి అసలు పూలు అయితే. ఇక్కడ మామూలుగా ఇటు రోడ్డు అనమాట. ఇదంతా పొలాలేను, మొత్తం పొలాలు ఉంటాయి. అటు ఇటు ఇల్లు పొలాలు కలిపి ఉంటాయి అన్నమాట. ఈ ఫ్లవర్స్ అయితే కలర్ మాత్రం భలే ఉన్నాయి అసలు చూడండి, నిండు పింక్ కలర్. అక్కడైతే నీళ్లు కనిపిస్తున్నాయి కదా, అవి చేపలు, రొయ్యలు గుంటలు అంటారు. రొయ్యలు అవి చేపలు పెంచుతారు. భలే ఉంటుంది అసలు ఈ రోడ్డు అయితే. అసలు వాకింగ్ చేయాలి అనిపిస్తుంది, కానీ ఈ ట్రాఫిక్ వల్ల ఏంటంటే కొంచెం భయం వేస్తుంటుంది. సింగల్ రోడ్డు చూడండి, చిన్న రోడ్డు కదా, అందుకే కొంచెం భయంగా ఉంటుంది అన్నమాట. ఇదైతే ఏంటో చెప్పండి, పొలాలన్నమాట, మొత్తం పొలాలే అసలు. ఇదేంటంటే మనం అన్నం తిని బియ్యం వరి పంట అన్నమాట ఇది. ఇది మాత్రం మొత్తం చెరుకు తోట అన్నమాట. ఈ చిన్న చెట్లుగా ఉన్నాయి ఇప్పుడు. చూడండి ఎంత పెద్ద తోట వేసేసారో. మొత్తం రోడ్ సైడే ఉంటాయి, అటు ఇటు ఉంటాయి అన్నమాట ఈ తోటలు. వరి పండే పొలం అయితేనేవ్వండి, మొత్తం చూడండి అసలు. వాకింగ్కి వచ్చినప్పుడేం బాగుంటుంది, కానీ అదే ఈ బైకులు ఆటోలతో చాలా ఇబ్బంది అన్నమాట. ఈ చిన్న చిన్న ఇప్పుడేనమాట, ఇంకొంచెం ఒక 2-3 నెలలకి బాగా ఎత్తుగా పెరిగిపోయి ఉంటాయి మేము వచ్చేసరికి మళ్ళీ వాకింగ్కి. మబ్బు అయితే ఫుల్గా పట్టేసింది చూడండి ఎంత బాగుందో పొలాలైతే.
వర్షం పడేసరికి చూడండి గుంటలు గుంటలుగా అంతా నీళ్ళంతా నిలబడిపోయి ఉన్నాయి. రోడ్ సైడ్ గుంటలు ఉంటాయి కదా, అంతా వర్షం నీరేను. లొకేషన్ అయితే బాగుంటుంది కానీ అదే పాములతో భయమేను. ఇంకా ఏంటంటే ఆటోలు బైకులతో భయం వేస్తుంది. భలే ఉంటుంది అయితే వాకింగ్ చేస్తుంటే మాత్రం, చల్లటి గాలి అన్నమాట. మళ్ళీ అయితే వర్షం పడేలాగుంది. నేను వ్యూ బాగుందని చెప్పి మీకు నేను ఈ వ్లాగ్ అయితే తీశాను. ఎలా ఉందో ఈ వీడియో ఎలా ఉందో నాకైతే కామెంట్ రూపంలో కామెంట్ అయితే చేయండి, అలాగే లైక్ కూడా చేయండి.